Hi viewers, కొంచెం టైం పట్టొచ్చు కానీ నేను గతంలో చెప్పిన దానికి తగ్గట్టుగానే ఇప్పుడు కూడా ఉంటా. ఏ రకంగా అధికార పార్టీకి నేను అపోజిషన్, నేను ప్రజల పక్షం, ప్రతిపక్షం. ఈ కరెంటు మీటర్లకు సంబంధించి నన్ను కొంతమంది అడుగున్నారు, కరెంటు ఛార్జీలు ఎక్కువ వస్తున్నారు చెప్పండి అన్నారు. లాంగ్ బ్యాక్ ఏం చెప్పానంటే, that means కొద్ది వారాల క్రితం, కొద్ది రోజుల క్రితం, జగన్మోహన్ రెడ్డి హయాంలో పెంచిన ఛార్జీలు, మెయింటెనెన్స్ ఛార్జీలు అవన్నీ ఇవన్నీ ఉన్నాయి తప్ప వీళ్ళు కొత్తగా ఏం పెంచలేదండి అన్న. సరే, దాని వరకు ఓకే, పెంచలే. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రీపెయిడ్ మీటర్లు, స్మార్ట్ మీటర్లు అంటూ బిగిస్తానంటే ఇదే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మీటర్లుగా బిగించనీయొద్దు, మీరు ఒప్పుకోవద్దు, మా గవర్నమెంట్ వస్తే మీటర్లు పెట్టం, ఇప్పుడున్న మీటర్లు ఏవైతే అవే ఉంటాయి, పెడితే పగలగొట్టనని హడావుడి చేశారు. Then Jaganmohan Reddy government వచ్చేసి ఏమైంది, పడి ఓడిపోయింది. ఆ మూమెంట్లో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వీళ్ళేమో వ్యవసాయ మోటార్లకి స్మార్ట్ మీటర్లు పెడతాం, అదానీ వాళ్ళు వచ్చేసేపటికేమో ఇళ్లల్లో, వాణిజ్యం దగ్గర, పరిశ్రమల దగ్గర స్మార్ట్ మీటర్లు పెడతాం. అప్పుడు డీల్ జరిగింది, అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి, గవర్నమెంట్ పడిపోయింది. గవర్నమెంట్ పడిపోవడానికి ముందు కొన్ని చోట్ల ఆల్రెడీ వ్యవసాయ మోటార్ స్మార్ట్ మీటర్లు పెట్టేశారు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు. అది జగన్ బినామీ అని వాళ్ళు తెలిసిన వాడని అదని ఇదని అంటారు. ఇంకా ఒక లెటెడ్. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది మెయిన్, ఇప్పుడు పాలనలోకి రావటానికి ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ స్మార్ట్ మీటర్లను అయితే వీళ్ళు కరెక్ట్ కాదన్నారో, ఏ విషయాన్ని అయితే వీళ్ళు ఒప్పుకోలేదో దానిని ఈరోజు వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఏపీలో వాణిజ్య ప్రాంతాలు కొన్ని చోట్ల అంటే కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్ పరిశ్రమలు అండ్ ఎక్కడైతే రెండు వందల యూనిట్లు దాటి ఉన్నాయో అక్కడ ఈ ప్రీపెయిడ్ మీటర్లు పెడుతున్నారు. అంటే ఏంటి, స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. నువ్వు ఎంత పెట్టయితే రీఛార్జ్ చేస్తావో అంతవరకు కరెంటు, ఆ తర్వాత కరెంటు ఉండదు ఇంకా. ఇలా ఏకంగా బిల్లు వేలల్లో అన్నమాట. ఇది చూసి బెంబేలెత్తిపోతున్నారు ఒక్కొక్కళ్ళు అయితే. దానికి డిస్కమ్లు ఏం చెప్తుంది తెలుసా, అయ్యా మీరు వాడనప్పుడు ఏదో ఆఫ్ చేయమని ఇది చెప్పిందండి, రెస్పిరేటర్ కాదు, స్టార్టర్ సమ్ ఏదో, సారీ ఏమనుకోవద్దు, ఈ టెక్నికల్గా కరెంట్ సంబంధించిన ఏమంటే చెప్పండి, మీరు మీ వాడుకోవట్లేదండి, ఆ రెగ్యులేటర్ సమ్ ఏదో ఆపమని ఏదో చెప్పుకొచ్చారు. అది కాదు కదా, అసలు గతంలో బిల్లు ఎంత వచ్చేది, ఇప్పుడు బిల్లు ఏంటి, రీడింగ్లు ఏంటి అంటే, లేదు మా డ్యూటీ మేము చేసాం. అసలు మీ డ్యూటీ మీరు చేయటం ఏంటి? గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు ఇదే టీడీపీలో జనసేన వాళ్ళు వద్దన్నారు కదా, మరి ఇప్పుడు ఏంటి అంటే వ్యవసాయ మోటార్లకి స్మార్ట్ మీటర్లు ఆపేశారు, ఇక్కడ మాత్రం స్మార్ట్ మీటర్లు ఆపటం లేదు. అదేంటి మరి? అది ఆపటం కుదిరినప్పుడు ఇది ఆపటం ఎందుకు కుదరదు?
ఏమంటున్నారు ఇప్పుడు? ఆల్రెడీ డీల్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి వెళ్తే దరిద్రమైన ఎత్తుని అంటగట్టి వెళ్ళిపోయాడు, ఇక మేము ఇప్పుడు వదిలించుకోవాలంటే తప్పదు, ఇంకా మీటర్లు మీటర్లు పెట్టాల్సిందే అంటాడు. అదేమంటే లేనిపోయిన కొత్త తలనొప్పి అంటాడు. మరి వ్యవసాయ మీటర్ల వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టలేదు కదా, మరి అక్కడేమైంది? అక్కడ లేని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది? ఇది ఆలోచించాలి కదా వీళ్ళు. చాలా తెలివిగా వెళ్తున్నారు అనుకుంటున్నారు వీళ్ళైతే, ప్రతిదీ కూడా ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ డిఎస్సి విషయంలో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తొంభై రోజులకి ఎగ్జామ్ పెడతామని చెప్పి, మేము ఆల్రెడీ నవంబర్లో సిలబస్ ఇచ్చాం, ఫార్టీ ఫైవ్ డేస్ లోపు ఎగ్జామ్ పెడతామని చెప్పాం కదా, మరల ఇప్పుడు ఏంటని చెప్పేసి మన అన్నారు. ఓకే అయిపోయింది. Even one district one paper అన్నప్పుడు కూడా అది నార్మలైజేషన్ అన్నారు, అది ఇబ్బంది. మేము లాస్ట్ మినిట్లో ప్రిపేర్ అవటం కాదు, ముందు నుంచి ప్రిపేర్ అవుతున్నా కరెక్టే, కానీ సెంటర్ చాలా దూరంగా ఉన్నాయి, ఇబ్బందుల్లో ఉన్నాయి, కొంచెం చూడండి అది ఇది అన్నారు. అది అవల. డిఎస్సి విషయంలో తొందరపడరని అనుకుంటే మరలా నిన్నో మొన్న చెప్పున్నారు, ఇక నుంచి ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేస్తున్నారు. మరలా చెప్తున్నా, యాక్చువల్ సెపరేట్ వీడియో ఇవ్వాలి, బట్ ఆ డిఎస్సి టాపిక్ ఎత్తుకుంటేనే పిచ్చి పిచ్చి కామెంట్లు వస్తున్నాయి, అందుకే వద్దనుకున్నా. ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేస్తామని చెప్పేసి అది పెద్ద ఛాలెంజ్. ఒక రకంగా ఎలాగంటే ఊహించిన స్టెప్ అది, ఒక రకం ఛాలెంజ్, బట్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. డిఎస్సి ఆస్పిరెంట్స్కి ఉద్యోగాలు రావాలి, ఈ ప్రభుత్వాన్ని కూడా మంచి పేరు రావాలి, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా అడుగులు ముందుకేసిన సంతోషం. కానీ ఈ కరెంటు మీటర్ల విషయానికి సంబంధించి, స్మార్ట్ మీటర్లకు సంబంధించి అస్సలు నేను కన్విన్స్ కాలేకపోతున్నా. మీరు అపోజిషన్లో ఉన్నప్పుడు వ్యతిరేకించి ఈరోజు రూలింగ్లోకి రాగానే జగన్ రెడ్డి చేసుకున్న ఒప్పందం తప్పదు అని చెప్పేసి మీటర్ పెడతానంటే ఎట్టాగా? అదేమంటే రీవాల్యూ డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ స్కీమ్ కింద వచ్చేసి నిధులు ఏవైతున్నాయో అవి రావు, ఈ మీటర్ పెట్టకపోతే అని చెప్పేసి అంటున్నారు. జగన్ రెడ్డి హయాంలో కూడా అదే కదా జగన్ చెప్పింది, మీరు కరెక్ట్ కాదన్నారు కదా, మరి ఇప్పుడు ఏదల్లా కరెక్ట్ అవుతుంది? ఆర్డిఎస్ఎస్ పథకం కింద నిధులు రావాలంటే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాలి అని చెప్పేసి జగన్ చెప్పి కంటిన్యూ చేశాడు. మీరు కరెక్ట్ కాదు అద్దెనిధని అన్నారు, మరి ఇప్పుడు మీరు ఎలా బిగిస్తున్నారు? అదేమంటే యాజమాన్య ఖర్చు అన్నట్టుగా, యాజమాన్య వినియోగ ఖర్చు అన్నట్టుగా అదొకటి నెత్తినేస్తున్నారు. నెలకి డొమెస్టిక్ దానికి సంబంధించి వాడే ఉంటాయే వాటికి ఎనభై ఆరు రూపాయలు, ఈ కమర్షియల్ ఇండస్ట్రీస్ ఉన్నాయా వాటికి నూట తొంభై రూపాయలు నెలసరి ఛార్జీ, ఇలా తొంభై రెండు నెలలు కట్టాలి. బయట ఓపెన్ మార్కెట్లో ఇదే మీటర్లు వచ్చేసి డొమెస్టిక్ అన్నప్పుడు హార్డ్లీ తిప్పి తిప్పి కొడితే రెండున్నర వెయ్యి మూడు వేలకు దొరుకుతుంది. ఇప్పుడు వీళ్ళు కట్టిన ఛార్జీలు మొత్తం తీస్తే దగ్గర దగ్గర ఏడు వేలు ఏడు వేలన్నర తేలుతుంది, అంటే డబల్ అమౌంట్ కడుతున్నారు. ఇక ఇండస్ట్రీకి సంబంధించి పెట్టే మోటార్లు ఉన్నాయి, మీటర్లు ఉన్నాయి కదా, అవి వచ్చేసి బయట మార్కెట్లో వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఏడున్నర నుంచి ఎనిమిది వేల మీటర్లు, ఏడున్నర నుంచి ఎనిమిది వేల రూపాయలు దొరుకుతున్నాయి మీటర్లు. అవి ఇప్పుడు ఈ లెక్కను మొత్తం కౌంట్ చేస్తే పోతుంటే పదహారు వేలన్నర దాదాపు తేలుతుంది. మీటర్ల ఖర్చు డబుల్, కస్టమర్లు ఎత్తినేస్తున్నారు. అసలు ఆ మీటర్లు పెట్టొద్దురా బాబు అని మీరే చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు అవి పెడుతున్నారు.
అదేమంటే డీలు మేమేం చేయలేం. వ్యవసాయ మోటార్లు మీరు పెడతల్లా, అక్కడ లేని నొప్పి ఇక్కడ ఏంటి? సో దాంతో ఏం చేస్తున్నారు, మీటర్లు మొత్తం బద్దలు కొడుతున్నారు, పగల కొట్టేస్తా పోతా ఉన్నారు. మరలా చెప్తున్నా, ఏ పార్టీ వాళ్ళైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా కనుక మాట్లాడితే జనాలు ఈడ్చీడ్చి దంతారు ఓట్లతో. అది ఈ కూటమి గవర్నమెంట్ గుర్తుంచుకోవాలి. ప్రజల నుంచి వచ్చిన వ్యతిరేకతను గుర్తించి గతంలో ఏదైతే చెప్పారో ఆ రకం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఉన్నా, కూటమిని గెలిపించాలి, కూటమిని గెలిపించాలని చెప్పినటువంటి వాడిగా ఈరోజు ఇదే కూటమిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు? దయచేసి ప్రజల చేత శభాష్ అనిపించుకోండి తప్ప చీని మాత్రం అనిపించుకోవద్దు. అలా అనిపించుకున్నాడు జగన్ ఆల్రెడీ వెళ్ళిపోయాడు, మరలా ఆయన ప్లేస్లోకి మీరు రావద్దు, ఎందుకంటే AP బాగుపడాలి కాబట్టి.